శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనకి 2 రోజుల్లో అంటే ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చైత్ర నవరాత్రులు లేక వసంత నవరాత్రులు వస్తున్నాయండి. ఇవి ఎంతో సాత్వికంగా చేసుకునే నవరాత్రులు. ఎవరైనా చేసుకోవచ్చు. నియమాలు అంటే మరీ పెద్దగా నియమాలు ఏం పాటించిన అవసరం లేదు. అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని నిత్య పూజతో పాటు లలితా సహస్రనామం చేసుకొని కొంచెం సాత్విక ఆహారం తీసుకుంటూ మనం అమ్మవారికి దగ్గర అయ్యే ప్రయత్నంలో ఇదొక మంచి మార్గం అండి. అయితే ఈ వసంత నవరాత్రులు లేక లలితా నవరాత్రులు అంటే నాకు కొత్త కొత్తగా నేర్చుకున్నవి అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవి ఏంటంటే చాలా మంచి నవరాత్రులండి. ఎందుకంటే నేను ఒక 10-11 ఏళ్ల నుంచి నవరాత్రుల్ని చేసుకుంటున్నాను. ఏంటంటే పొద్దున్న లెగిసి నిత్య పూజతో పాటు లలిత సహస్రనామం చేసేసుకొని మనం యథావిధిగా మన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులు నియమంగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేస్తారు కదా, అంత కఠినంగా నియమాలతో చేయని అవసరం లేదు. చక్కగా లలిత అమ్మవారికి సాత్వికంగా దగ్గరయ్యి లలితా సహస్రనామం నేర్చుకొని చదువుకొని వింటూ ఆ 9 రోజులు వింటూ కూడా చేసే కల్పనలో ఇదొక భాగం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వసంత నవరాత్రులు నాకేంటంటే నేను ఏది చేసినా ఇంకో నలుగురికి చెప్పడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. అట్లా ఇన్స్టా యూట్యూబ్ ద్వారా ఇంకో కొంతమందికి వెళ్తుందంటే చాలా సంతోషంగా ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ కూడా చెప్పాను, వసంత నవరాత్రులు చేయండి చాలా మంచిది అని. మనకి చాలా మంచిది అంటే మనకి ఫస్ట్ మనం దేని గురించి ఆలోచించాలి, మన కుటుంబం క్షేమము ఆరోగ్యం గురించి ఆలోచించాలి. అమ్మకి ఏది ఇవ్వాలో ఆవిడికి అందరికంటే ఆవిడికి ముందు తెలుస్తుంది. ఎందుకంటే మనం అమ్మని అన్నం పెట్టమ్మా అని ఇంట్లో అడగం కదా, అమ్మ అన్నం పెట్టు మాకు ఈ పనులు చేసి పెట్టాను. అమ్మ కంపల్సరీ అమ్మకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఏది ఇస్తే మనకి మంచిదో అన్నీ అమ్మకి తెలుసు. కాకపోతే ఆవిడకి దగ్గర అవ్వే మార్గాలు అనమాట ఇవన్నీ. లలితా సహస్రనామం ద్వారా బాగా దగ్గర అయిపోవచ్చు, లలితా నవరాత్రి తో బాగా దగ్గర అయిపోవచ్చు అనమాట. అసలు ఈ నవరాత్రిని లలితా నవరాత్రులను ఎందుకు అంటారు? ఎందుకు అంటే శ్రీరాము లలితాంబిక అని అసలు ఎందుకు అంటాం మనం? అమ్మ కుటుంబంలో అందరికీ తెలియాలన్నమాట. ఎందుకంటే రకరకాల అపోహలు, కొంతమంది లలిత అమ్మవారు రాముల వారని, కొంతమంది కాదు అని, అట్లా రకరకాల అపోహలు. ఏది ఏమైనా ఒక శక్తి నుంచి వచ్చిన దైవాలన్నీ అందరినీ మనం ఒకటిలోనే చూసుకోవచ్చు. మనం అమ్మవారిని అయ్యవారిని కలిపి చూసుకోవట్లేదా అర్ధనారీశ్వర తత్వంలో? అలాగే ఇప్పుడు విష్ణు సహోదరి అమ్మవారు, అలా అందరినీ ఒకే రూపంలో చూసుకొని మనం శక్తి ఉపాసన చేసేవాళ్ళు శ్రీరామో లలితాంబిక అని అంటారు.
అయితే రాముడు పుట్టే ఆఖరి 9 రోజులు ఈ లలితా నవరాత్రులు. కౌసల్యాదేవి లలితాదేవిని ఆరాధించేవారంట. ఈ ఆఖరి 9 రోజులు కౌసల్యాదేవి లలితా పారాయణ చేశారు. ఆ 9వ రోజు లలితా రూపమైన శ్రీరాముడు జన్మించారు అని చెప్తారు. ఈ 9 రోజుల్ని గర్భనవరాత్రులు అని కూడా అంటారు. లలితా పరమేశ్వరి ధర్మాన్ని నడిపించడానికి తానే స్వయంగా రాముని రూపంలో జన్మించారు అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఆ లలిత అమ్మ అందం, తేజస్సు రామునిలో కూడా ఉంటుంది. సృష్టిని నడిపే శక్తి తనకు తాను ఎన్నో రూపాలు తీసుకొని మనకు భక్తి మార్గాన్ని, ధర్మాన్ని చేయమని నడిపిస్తుంది. అయితే ఈ లలితా నవరాత్రులు కొంతమంది రాముల వారికి కూడా చేసుకుంటారు. ఈ 9 రోజులు సపరేట్గా ఆయన ఫోటో పెట్టుకొని చక్కగా చేసుకుంటారు. అట్లా లలిత ఉపాసన చేసేవాళ్ళు అమ్మవారికి చేసుకుంటారు. ఇద్దరు ఒకటే అనుకునే వాళ్ళు ఎవరికైనా చేసుకోవచ్చండి, తప్పులేదు. మన ఇంట్లో సపరేట్గా ఇట్లా విగ్రహాలు ఉండాలి, లలితాదేవి ఫోటో ఉండాలనే కాదు, ఏ అమ్మవారి ఫోటోకైనా ఏ విగ్రహానికైనా చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారికి నేను మొదటి నుంచి ఏంటంటే లక్ష్మీ అమ్మవారికి ఈ వసంత నవరాత్రుల్లో నేను అష్టోత్తరము, పూజ కార్యక్రమాలన్నీ చేసుకునేదాన్ని, పువ్వులతోటి, గాజులతోటి. అట్లా రోజుకొక్కొక్క పువ్వులతో చేసుకోవచ్చు, చిట్టి గాజులతో అలా చేసుకోవచ్చు. అయితే తప్పకుండా లలితా సహస్రనామం చేసేటప్పుడు పానకం, వడపప్పు మాత్రం లలితా అమ్మవారికి నివేదించండి. అది తప్పకుండా నివేదించాలి, ఎందుకంటే ఆవిడకి అత్యంత ప్రీతిపాత్రమైనదనమాట పానకం, వడపప్పు లలిత అమ్మవారికి. మీరు ప్రసాదాలు గురించి ఆలోచించేటట్లయితే ప్రసాదాలు మీ మీ టైంని బట్టి, మీ ఓపికల్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇంకేంటంటే లలితా సహస్రనామంతో పాటు లక్ష్మీ అష్టోత్తరము, లలిత అష్టోత్తరం కూడా చేసుకుంటే చాలా మంచిది. ఏది లలితా సహస్రనామం ఎప్పుడు చదివినా కూడా అయ్యవారి శ్లోకం ఒకటి చదవడం తప్పకుండా నేర్చుకోండి. ఎందుకంటే ఆయనది చదివినప్పుడు ఆవిడ గురించి చదివితే ఆయన సంతోషం చెందుతారు. అమ్మ గురించి చదివినప్పుడు లాస్ట్లో అయ్యవారి గురించి ఒక శ్లోకం చదవడం వల్ల ఆయన కూడా సంతోషం చెందుతారు. అలా అన్నమాట. ఇంకా చెప్పాలంటే నిత్య పూజ విధానంతో పాటే చేసుకోండి. మీ దగ్గర చిట్టి గాజులు ఉంటే అష్టోత్తరం చేసుకోండి, వెండి పువ్వులు ఉంటే, ఇవన్నీ లేకపోతే పచ్చి పువ్వులు తెచ్చుకొని చేసుకోండి. అష్టోత్తరం కుంకుమతో చేసుకోండి, అక్షింతలతో చేసుకోండి, నీళ్లతోటి ఇట్లా మనం అష్టోత్తరం చేసుకుంటూ, లేకపోతే లలిత చేసుకుంటూ మనం ఇట్లా ఉత్తరంతో నీళ్లు తీసుకొని లలిత చదివినంతసేపు మనం ఒక ప్లేట్ పెట్టుకొని వేసుకోవడం వల్ల కూడా చక్కగా అది ఎవరైనా ఇంట్లో పిల్లలకు కానీ ఎవరన్నా అందరం కొంచెం కొంచెం తీసుకోవడం వల్ల ఆ మంత్రం ఒక ఎఫెక్ట్ అనేది బాగా ఉంటుంది. అదే మీ మీ ఓపిక, మీ ఇంట్లో సర్దుబాటును చూసుకొని చేయండి. దీనిలో పెద్ద తేలికపాటి పూజ ఒక్క లలిత సహస్రనామం చేసుకోవడమే అమ్మకి అత్యంత ప్రీతిపాత్రమైన లలిత నవరాత్రులు అండి. ఇది మెయిన్ ఏంటంటే ఈ లలిత నవరాత్రుల వల్ల అమ్మకి బాగా దగ్గర అవ్వడము, సకల సౌభాగ్యాల్ని సౌభాగ్యం ఇస్తుంది ఈ తల్లి 9 రోజులు చేయడం వల్ల అని నేనైతే గట్టిగా నమ్ముతాను. అట్లా అందరూ చక్కగా నవరాత్రి చక్కగా చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నేను యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నాను, ఇన్స్టాలో లింక్ అవి ఇస్తాను అనమాట. అవి చూసుకొని కొంచెం ఫార్వర్డ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో చెప్పండి. అదనమాట. ఇంకా మీ మీ అవసరాలని బట్టి, మీ మీ కోరికల్ని బట్టి, కోరికలు ఇది అని ఎప్పుడు అమ్మని అడగకండి. ఎందుకంటే ఆవిడకి ఏది మంచి అయితే అదే ఇస్తుంది. మీరు పూర్తిగా మనసులో ఆవిడని నమ్మారంటే మీరు వదిలేసిన ఆవిడైతే మాత్రం మిమ్మల్ని ఎప్పటికీ వదలదు. ఇదే నమ్మకంతో ఎప్పుడు ఉండండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.